హలో అండి, మిషన్ నేర్చుకోవడానికి వస్తున్న స్టూడెంట్ అయితే బుగ్గ హ్యాండ్ కటింగ్ చేసి ఇమ్మని చెప్తే కటింగ్ చేసి ఇచ్చాను. కింది వైపు వచ్చేసి చెప్పిన విధంగా అయితే స్టిచ్ చేసింది. ఒకటి రెండు సార్లు ఇప్పదీసి కరెక్ట్గానే స్టిచ్ చేసింది. కానీ ఇక్కడ షోల్డర్ పైకి వచ్చేసరికి సంకలోకి వచ్చే విధంగా కుచ్చు అయితే పెడుతుంది. ఇలా స్టిచ్ చేసే వాళ్ళు, కొత్తగా టైలరింగ్ చేస్తున్న వాళ్ళకు అర్థం కావాలని చెప్పేసి వీడియో అయితే పెడుతున్నానండి. చూడండి, మనం స్టార్టింగ్ నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఆ తర్వాత మనం షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర నుంచి ఇటు సైడ్ ఒక 2 ఇంచులు, అటు సైడ్ షోల్డర్కు కుట్టు దగ్గర ఉంటుంది కదా, కుట్టుకు ఇటు సైడ్ ఒక 2 ఇంచులు, అటు సైడ్ ఒక 2 ఇంచులు అనేది కుచ్చు రావాలండి. అప్పుడే మనకు షోల్డర్ పైన బుగ్గ అయితే వస్తుందన్నమాట. మనకు నీటుగా ఉంటుంది బుగ్గ అనేది. ఈ స్టూడెంట్ ఏం చేసిందంటే మనకు సంక దగ్గర సంక భాగంలో కుచ్చు వచ్చే విధంగా స్టిచ్ చేస్తుంది. మీకు చూపించింటే బాగుండిందో, ఆ సిస్టరు స్టిచ్ చేసినది మర్చిపోయాను. ఇంకా అయితే సంకలోకి మనకు కుచ్చు వచ్చే విధంగా పెడుతుంది. షోల్డర్ పైన వచ్చేసి సాదాగా వదిలేస్తుంది అనమాట, ప్లెయిన్గా కుట్టేసింది. ఆ విధంగా స్టిచ్ చేసింది. ఒకటికి 4 సార్లు 5 సార్లు ఇప్పదీసినా కానీ మళ్ళీ మళ్ళీ అలాగే స్టిచ్ చేసింది. ఇంకా నేను చూపిస్తాను అని చెప్పేసి ఇంకా నేనైతే స్టిచ్ చేసి ఇస్తున్నా. చూడండి, హ్యాండ్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. బుగ్గ హ్యాండ్ అయితే మనము స్టార్టింగ్ నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. షోల్డర్ పైన వచ్చేసరికి కుట్టు కన్నా అటు సైడు ఇటు సైడు కుచ్చు అనేది రావాలండి. మనకు షోల్డర్ పైన వచ్చేసి కుచ్చు వస్తేనే మనకు బుగ్గ అనేది నీట్గా వస్తుంది. చూడండి ఎంత చక్కగా మనకు బుగ్గ అనేది వచ్చేసిందో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఏమన్నా వీడియోస్ కావాలన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడండి ఎంత చక్కగా మనకు బుగ్గ అనేది వచ్చేసిందో చూశారు కదా.